రాజకీయ పార్టీలు, నేతలకు ఎన్నికలే కీలకం. ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చేందుకు ఎంత ఖర్చు చేయడానికైనా వెనుకాడడం లేదు నేతలు. అందుకే ఎన్నికల్లో ధన ప్రవాహం కొనసాగుతోంది. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు, అభ్యర్థులు చేసే ఖర్చుతో భారీ మొత్తంలో నగదు చలామణిలో ఉంటుందా? నేతల ప్రచారం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక వర్గాల వారికి ప్రయోజనం చేకూరుతోందా?
రాజకీయ పార్టీలు, నాయకులకు ఎన్నికలు పరీక్ష లాంటివి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు పార్టీలు, అభ్యర్థులు తీవ్రంగా శ్రమిస్తుంటారు. ఎన్నికల్లో విజయం సాధించిన వారికే ప్రజా మద్దతు ఉన్నట్టు లెక్క. అంతేకాదు, పవర్లోకి వచ్చిన వారికి ఐదేళ్ల వరకు తిరుగుండదు. అందుకే ఎన్నికలేవైనా సరే గెలుపొందడం కోసమే రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తుంటాయి. ఎన్నికల్లో అనేక అంశాలు ప్రస్తావన ఉంటుంది. అధికార విపక్ష పార్టీలు సహా అందరి లక్ష్యం ఒకటే, ఎన్నికల్లో గెలుపొందడమే. అయితే ఎన్నికల్లో మనం గమనించే అంశాలు ఇవే. ఎన్నికల సమయంలో కేవలం రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, హామీలు, గెలుపోటములు మాత్రమే కాదు, వీటికి అదనంగా మనం పెద్దగా ఫోకస్ చేయని కోణం మరొకటి ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దేశంలో సార్వత్రిక ఎన్నికలు వస్తే చాలు ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది. ఎన్నికల వేళ ప్రతి వ్యాపారం కళకళలాడుతుంది. ముఖ్యంగా అడ్డా కూలీలకు పెద్దగా శ్రమ లేకుండానే ఉపాధి దొరుకుతుంది. ఇక రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలొస్తే మరింత ప్రయోజనం కలుగుతుంది. అసెంబ్లీ ఎన్నికలతో పోల్చితే లోక్సభ ఎన్నికల్లో పార్టీలు చేసే ఖర్చు కొంత తగ్గినా అది కూడా ఇటీవల కాలంలో భారీగానే పెరిగింది. లోక్సభ అభ్యర్థులు అధికారికంగా గరిష్టంగా తొంభై ఐదు లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. అసెంబ్లీ అభ్యర్థికి పరిమితి నలభై లక్షలు. అయితే ఎన్నికల ఖర్చు సంగతి ఎలా ఉన్నా ఎన్నికల వేళ ప్రతి వ్యాపారానికి గిరాకీ ఏర్పడి అనేక వర్గాల ప్రజలకు ఆదాయం సమకూరుతుంది. ఎన్నికలొస్తే చాలు దాదాపు ప్రతి వ్యాపారానికి అంతకు ముందు కంటే ఆదాయం అధికంగా వస్తుంది. ఎన్నికల బ్యానర్లు ప్రింటింగ్ మొదలుకుని వాటిని కట్టేవారికి, ప్రచార రథాలు నడిపే డ్రైవర్లు, వంట మాస్టర్లు, క్యాటరింగ్ చేసేవారికి, హోటళ్లు, ఫుడ్ సప్లై చేసేవారు, ఇలా ప్రతి ఒక్కరికి చేతి నిండా పని లభిస్తుంది. ఎన్నికల వేళ దాదాపు రెండు నెలల పాటు అనేక రంగాల్లోని వారికి రెట్టించిన ఆదాయం లభిస్తోంది. ఎన్నికల్లో ప్రచార రథాలు కీలకం. వాటిని తయారు చేసే వారికి డిమాండ్ పెరుగుతుంది. అలాగే ఎన్నికల ప్రచారంలో ఊరూరా తిరుగుతూ తమ పాటలతో సందడి చేసే కళాకారులు, పార్టీలు, నేతలను హైలైట్ చేస్తూ పాటలు పాడే గాయకులకు ఎన్నికలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇక ఎన్నికల ప్రచారం మొదలుకుని పూర్తయ్యే వరకు ఫోటోగ్రాఫర్లకు ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ఒక్కో ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ వేలల్లో డిమాండ్ చేస్తుంటారు. ఇక సభలు, సమావేశాల నిర్వహణకు అవసరమైన టెంట్ హౌస్ సామాన్లు సహా పూల వ్యాపారులకు సైతం భారీగా గిట్టుబాటు అవుతుంది. ఎన్నికల్లో ఎంత ఎక్కువ మందితో ప్రచారం చేస్తే ఆయా అభ్యర్థులకు అంత మైలేజ్ ఏర్పడుతుంది. అందుకే నియోజకవర్గాల్లో కూలీలతో ప్రచారం చేయిస్తుంటారు. ఎన్నికల్లో భారీగా ఖర్చు చేస్తుండటంతో నగదు ఎక్కువగా చలామణిలో ఉంటోంది. ఎన్నికలు వస్తే చాలు ఎక్కడ చూసినా డబ్బు భారీగా చలామణి అవుతూ ఉంటుంది. ఎన్నికల ఖర్చును రాజకీయ పార్టీలే భరిస్తాయి. ప్రచారం కోసం పార్టీలు, అభ్యర్థులు చేసే ఖర్చుతో భారీగా డబ్బు చలామణిలోకి వస్తుంది. దీనివల్ల అనేక వర్గాల ప్రజలకు ఉపాధి లభిస్తుంది. దీన్ని బట్టి ఎన్నికల వల్ల సమాజానికి మేలు జరుగుతున్నట్టే కదా. ఎన్నికల ప్రచార సమయంలో రాజకీయ పార్టీలు, అభ్యర్థులు చేసే ఖర్చు రకరకాల మార్గాల ద్వారా ఎంతో మందికి చేరుతుంది. దీనివల్ల వారందరూ ప్రయోజనం పొందుతున్నారు. ఎన్నికలు వస్తున్నాయంటే చాలు డిజిటల్ మీడియా దగ్గర నుంచి జెండాలు తయారు చేసే వారి వరకు అందరికీ పని దొరుకుతుంది. ఎన్నికల వేళ ప్రచారంలో పాల్గొనడం దగ్గర నుంచి ఇతరత్రా పనులు చేసే పేద ప్రజలకు చేతి నిండా డబ్బొస్తుంది. ఎన్నికల కోసం పనిచేసే వ్యవస్థ ఇటీవల కాలంలో చాలా విస్తరించింది. అందుకే ఎన్నికల్లో చేసే ఖర్చు విపరీతంగా పెరిగింది. చాలామంది రాజకీయ నేతలు అక్రమ మార్గాల్లో సంపాదించిన కోట్లాది రూపాయల డబ్బును ఎన్నికల్లో ఖర్చు చేస్తుంటారు. ఎన్నికలు అంటేనే ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేయడం. అందుకే ప్రజలకు ఉపాధి లభిస్తుంది. రాజకీయ నేతలు నిర్వహించే సభలు, సమావేశాలకు వెళ్లేవారికి డబ్బు ఇవ్వడం కామన్ అయిపోయింది. సోషల్ మీడియాలో ప్రచారం కోసం ఎక్కువగానే ఖర్చు చేస్తున్నారు. ఇక రాజకీయ నేతలు, వారి అనుచరులు, ప్రచార రథాలు, ఇతరత్రా సిబ్బంది కోసం భారీగానే వెచ్చించాల్సి వస్తుంది. సాధారణంగా రాజకీయాల్లోకి వచ్చేవారిలో పేదవారి సంఖ్య చాలా చాలా తక్కువ. ఎందుకంటే రాజకీయాలు మొత్తం డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. సీట్ల నుంచి మొదలుకుని ఓట్ల వరకు అన్నీ డబ్బు చుట్టూనే తిరుగుతుండటంతో పేదవారు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకుండా పోతోంది. రాజకీయాల్లో తమ తాతలు, తండ్రుల నుంచి వచ్చే వారసులు, పెద్ద పెద్ద వ్యాపారులు, ఉన్నతాధికారులు, సినీ నటులు వంటి హేమా హేమీలే ఎక్కువగా ఉంటున్నారు. సాధారణ ప్రజలకు నేటి రాజకీయాలు అంత సులువు కాదు. అందుకే రాజకీయాల్లో డబ్బున్న వారికే సీట్లు, ఉన్నత పదవులు లభిస్తున్నాయి. ఎన్నికల్లో గెలిచేందుకు ఇలాంటి వారంతా ఎంత ఖర్చు చేయడానికైనా వెనుకాడడం లేదు. అందుకే ఎన్నికల్లో ధన ప్రవాహం కొనసాగుతోంది.
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ విజయం కోసం ఎంతైనా ఖర్చు చేయడానికి ఏ మాత్రం వెనుకాడడం లేదు. ఎన్నికల ప్రచారం కోసం భారీ సభలు, సమావేశాలు నిర్వహించడం వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక మందికి చేతి నిండా పని, డబ్బు లభిస్తోంది.